హై గైస్ అందరికీ, ఈరోజు ఏం చేయబోతున్నాము అంటే అసలు గ్రాండ్ మాస్టర్కి ఎలా వెళ్ళాలి, grandmaster లాబీలో ఎలాంటి స్కిల్స్ వాడాలి అని మీ అందరికైతే ఎలాంటి డౌట్స్ ఉంటాయి. ఈ డౌట్స్ అనేటికి సొల్యూషన్ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మ్యాక్సిమం ప్లేయర్స్ చేసే తప్పు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ అయిపోతారు. అలాగ అసలు చేయకూడదు. బ్లూ జోన్లో లేకపోతే పీక్, ఫ్యాక్టరీ, మిల్లు, పోచినా ఇలాంటి చోట ఎక్కువగా దిగాలి. ఎందుకంటే మనం ఇక్కడ దిగినామంటే ఎక్కువ ఎనిమీస్ కూడా దిగుతారు, మనకి కిల్ చోరీ చేసే అవకాశం ఉంటుంది. థర్డ్ పార్టీ కిల్ అంటారు కదా, అలా చేసే అవకాశం చాలా అంటే చాలా ఉంటుంది. మీరు గాలిలో ఉన్నప్పుడే మ్యాక్సిమం వెపన్స్ మీద దిగటానికి మాత్రమే ట్రై చేయండి. ఎందుకంటే మనకంటే ముందు ఎనిమికి గన్ చిక్కితే మనల్ని కిల్ చేసేస్తాడు. అదే మనకు కానీ గన్ చిక్కితే ఇదిగో ఇలా కిల్ చేసేయచ్చు. ముందు కవర్ తీసుకుని ఎప్పుడే మెడికిట్ వేసుకుని, ఇదిగోండి వెనక ఒకడు వచ్చాడు, మనం కవర్ తీసుకుందాం, వీడిని వేసేద్దాం ముందు. కానీ మనం డౌన్ అయిపోయాం అనేసేద్దాం అనుకునే పర్లేదు, ఎందుకంటే మనకి దీని అమ్మటే ఫ్రీ ఒకసారి వస్తుంది. అంటే కిల్ అయిపోతే మనకి సోలోగా ఆడితే మెయిన్ ప్లస్ పాయింట్ ఇదనమాట. రెండోసారి ల్యాండ్ అయ్యేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం దూరంగా వెళ్ళి దిగండి, అంటే వెహికల్స్ ఎక్కడ ఉంటాయో మీకు తెలిసే ఉంటుంది. అరే ఈడేంట్రా grandmaster పుషింగ్ అని చెప్పి వెహికల్స్ అంటున్నారు అనుకుంటున్నారా? ఎందుకంటే మనం grandmaster పుష్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా రష్ చేయకూడదు. ఏదైతే స్టార్టింగ్లో మనకి ఫ్రీ రివైవ్ వస్తుందో అంతవరకే రష్ చేయాలి. ఎందుకంటే తర్వాత ఒకవేళ కిల్ కానీ మనం అయిపోతే మనకి రివైవ్ రాదు, ఖచ్చితంగా ప్లస్ పడదు, -13 15 పడిద్ది, మ్యాక్సిమం పడిద్ది 30 పైనే పడిద్ది. మనం ఎక్కువ శాతము సర్వైవ్ చేయాలంటే ఎనిమిస్ని గెలకూడదు. చివరి దాకా ఎలవు 16 13 మెంబర్స్ ఉండేదాకా మనం ఫైటే తీసుకోకూడదు అసలు. ఇదిగో ఎక్కడైతే ఒకడు ఉన్నారు, వాడిని మనము ముందే చూసినామంటే ఫైర్ చేయకూడదు. వాడిని కొంచెం ఓపెన్కి వచ్చి వాడు మనం చూడకుండా వెళ్తాడు చూడండి, ఆ టైంలోనే కొట్టాలి. ఎందుకంటే మనం కొట్టినప్పుడు వాడు కానీ మనం చూసాడు అనుకోండి, మనం కిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఇదిగో ఇక్కడ థర్డ్ పార్టీ జరుగుతుంది అనుకుంటా, ఇదిగో బయటకు వచ్చాడు, మనమైతే హెడ్ లాగేసాం. అంటే మనం సైలెంట్గా లాగేయాలి, ఎనిమికి మనం అక్కడ ఉన్నామని మన లొకేషన్ అసలు అర్థం కాకూడదు. వాడిని అయితే మనం కిల్ చేసాం కదా, ముందు వాళ్ళ లూటిని మనం ఏరేసేయాలన్నమాట. వాడి దగ్గర ఉన్న మొత్తం లూటి ఏరేసేయాలన్నమాట. గ్రానైట్స్ అయితే అన్నీ మనకి పనికి వస్తాయి. లాస్ట్ జోన్లో సర్వైవ్ చేసినప్పుడే, లాస్ట్ ఎనిమి ఉన్నప్పుడు మనము మొత్తం ఉపయోగించుకోవాలన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ గేమ్ ఏం రావు అవి మళ్ళీ తిరిగి, అందుకే ఇక్కడే వాడేసేయాలి అవి. మీకు చుట్టుపక్కల వెహికల్ ఎక్కడ ఉందో చూసి వెహికల్ ఎక్కేసేయండి. వెహికల్ ఎక్కి ఎక్కడైనా ఎనిమి కానొస్తే గుద్దేసేయండి. ఆ టైంలో ఎనిమి మీ మీద ఫైర్ చేసినా సరే మీకు వెహికల్ స్కిల్ ఉండటం వల్ల మీకు డ్యామేజ్ అయితే పడదు. వెహికల్ స్కిల్ అయితే మిసాన్ని పెట్టుకోండి.
ఇక్కడ ఎనిమీస్ ఫైట్ చేసినట్లు ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ ఒక వెహికల్ ఉంది, ముందు అది పేల్ చేయాలి. ఎందుకంటే వాడు కానీ మనం డ్యామేజ్ ఇచ్చినప్పుడు వెహికల్ ఎక్కి వెళ్ళిపోయాడు అనుకోండి, మనకి కిల్లు పడదు. కానీ నుంచి ఇక్కడ లేడనుకుంటా, మనం జిప్ లైన్ ద్వారా వెళ్ళిపో. ఇక్కడ లేలేండి, ఇక్కడ ఎక్కడ ఎనిమి ఉంటాడు. అది కింద ఉన్నాడు చూడండి రైట్ సైడ్లో. మీరు వెళ్ళేటప్పుడే ఫైట్ చేసింది. వాడు ఆఫ్లైన్ లాగా ఉన్నాడు, వీడు ఆఫ్లైన్ లాగా ఉన్నాడు. వీడు అయిపోయాడు ఎంతకి, వాడు ఆఫ్లైన్ కాదో మనకు తెలియదు. ఫైనల్ ఫైట్ ఇది. 10 మెంబర్స్ ఎలా ఉంటారు కొంచెం చూసుకున్నారండి. 10 మెంబర్స్కి వచ్చారు కదా ఏమైంది అన్నట్టుగా రష్ చేయొద్దు, ప్లస్ పడిద్ది. 10 మెంబర్స్ ఉన్నప్పుడు ఒకవేళ మనం కిల్ అయిపోయినా పర్లేదు, కానీ మనము బోయాక్ ట్రై చేయాలి ఎక్కువ శాతం. ఎందుకంటే బోయాక్ చేస్తే 30-40 పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే గ్రాండ్ మాస్టర్లో ఉంటే ఎక్కువ ఏం పెరగదు, నార్మల్గా అయితే పెరగవచ్చు, కానీ గ్రాండ్ మాస్టర్లో పెరగాలంటే అది కష్టం అనుకోండి. ఇది ఎక్కడైతే ఎనిమిది ఉన్నాడు, వీడు ఇంకా మనం చూడలేదు అనుకుంటే డైరెక్ట్ కొట్టి వీడికి నాకు తెలిసి హెల్మెట్ ఉండే ఉంటుంది, అందుకే నాకు గాల కొంచెం చూసుకుని మీరు హెడ్ కొట్టారు కదా అని వెళ్ళిపోకూడదు, ఫేక్ కూడా పడతాయి. ఇంకా చూసుకుంటే 7 మెంబర్సే ఓన్లీ ఎలో ఉన్నారు. ఇంకా మనం ఎక్కడి నుంచి ఇంకా జాగ్రత్త ఆడాలి, ఎందుకంటే వాళ్ళు జాక్కొని ఆడతారు, మ్యాక్సిమం బోయాకి ట్రై చేస్తారు అందరూ మనలాగా. మీ దగ్గర డ్రోన్స్ కానీ ఇంకేమన్నా ఉంటే వదిలేసేయండి, ఎందుకంటే మ్యాప్లో ఎక్కడైనా ఉంటే ఎనిమిస్ కాని వస్తారు. వెహికల్ మీద తిరగడానికి ఎక్కువగా మ్యాక్సిమం ప్రయత్నించండి, ఎందుకంటే ఒకవేళ ఎనిమి మన మీద ఫైర్ చేసినా మనం వెహికల్ స్కిల్ పెట్టుకున్నాం కాబట్టి మనకి మ్యాక్సిమం బుల్లెట్లు తగలవు. మీరు నెక్స్ట్ క్యారెక్టర్ స్కిల్ వచ్చేసి కే క్యారెక్టర్ పెట్టుకుని, ఎందుకంటే మనం జోన్లో పుష్ చేస్తాం కాబట్టి గ్రాండ్ మాస్టర్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనము సర్వైవ్ చేయాలి, రష్ చేయకూడదు, ఎందుకంటే మైనస్ పడిద్ది మనం ఒకవేళ కిల్ అయిపోతే. ఇంకా చూసుకుంటే ఓన్లీ 5 మెంబర్స్ మాత్రమే ఉన్నారు నాతో కలిపి, నన్ను తీసేస్తే 4 మెంబర్స్ ఉంటారు. ఇదిగో ఇక్కడ ఎక్కడో థర్డ్ పార్టీ ఫైట్ జరుగుతుంది. ఇదిగో సింపుల్గా కిల్ ఇలా లేపేయాలి. మనం ఎక్కడున్నామో ఎనిమీస్కి పొజిషన్ కూడా అర్థం కాకూడదు. ఇదిగోండి పైన ఎక్కడ ఫైట్ జరుగుతుంది చూసుకుని వెళ్ళాలి. ఎనిమి మనం చూడలేదు కదా అని మనం సైడ్కి వెళ్తే సడన్గా వచ్చి మనం వైపు నడుగుని, నేను కొంచెం ఉంటే చనిపోయేవాడిని, సగం తీసేసాడు అలా చూడగానే. థర్డ్ పార్టీ కిల్లు కాబట్టి వాడికి ఆల్రెడీ పైన ఎవరొకరు డ్యామేజ్ ఇచ్చే ఉంటారు, అందుకే ఏమంటే నాకైపోయాడు. మనం కూడా స్పీడ్గా కొట్టేసాం. ఫ్లేమ్ గన్ కాబట్టి కొంచెం హెల్త్ ఎక్కువే పోయింది అనుకోండి. ఇక్కడి నుంచి ఇంకా జాగ్రత్త ఆడాలి. లాస్ట్ ఎలా 3 మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని ఫైట్ చేసుకునిండి. వాళ్ళిద్దరు ఫైట్ అయిపోయినాక మనం దూరాలి, అంతే కదా అని మనం మధ్యలో వెళ్ళామనుకోండి, ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక ఉంటే మనం వాళ్ళకి థర్డ్ పార్టీ కిల్ అయిపోతాం. అందుకని చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆడాలి బోయే టైంలో. ఇక చూసుకుంటే ఇప్పటి వరకు 2 క్యారెక్టర్ స్కిల్స్ చెప్పాము. ఇక థర్డ్ స్కిల్ చెప్పే ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, మనం డైలీ వీడియోస్ పెట్టినా సరే మనకి రీచ్ రావట్లేదు, కొంచెం కూడా సపోర్ట్ లేదు. సో ఇక మీరు వీడియో చూసిన వాళ్ళు మీరైనా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీకోసమైనా నేను డైలీ వీడియోస్ పెడతాను. థర్డ్ స్కిల్ వచ్చేసి రిన్ క్యారెక్టర్ అనమాట. రిన్ క్యారెక్టర్ ఎందుకంటే వాల్స్ ఆపోజిట్ ఎనిమి వేసినప్పుడు మనము ఫైర్ చేసినట్లయితే ఆ వాల్ సింపుల్గా బ్రేక్ అవుతుంది. ఇక చూసుకుంటే లాస్ట్ ఒక్కడే ఉన్నాడు. మనమైతే క్యారెక్టర్ స్కిల్స్ కొనేసి వదిలేద్దాం, ఎందుకంటే లొకేషన్ ఎక్కడుందో మనకి తెలుస్తుంది కాబట్టి. ఇదిగోండి ఇది వెళ్ళింది, ఎక్కడున్నాడు ఎనిమి.
అదిగోండి ఎల్ షేప్ ఇంట్లో ఉన్నాడు. వాడు బయటకు వస్తే కొట్టేద్దాం మనం. అది 25 డ్యామేజ్ కూడా పడింది. మనమైతే కొట్టేస్తాం. ఫుల్ డ్యామేజ్ అయిపోయాడు వాడు. ఓపెన్కి వచ్చినట్లయితే అయిపోయేవాడు. వాడు కూడా కవర్ తీసుకున్నాడు. వాడు మ్యాక్సిమం బోయా కోసమే ట్రై చేస్తాడు. మనము కొంచెం వెయిట్ చేయాలి. మనం ఓపెన్కి వెళ్ళామనుకోండి, ఇదిగోండి ఇలా కొట్టేస్తాడు వాడు. మనల్ని వాల్స్ కూడా ఎక్కువ వేయనీయడు. మ్యాక్సిమం మనం కవర్లోనే ఉండాలి. ఇదిగోండి కొంచెం ఉంటే నన్ను మాత్రం కిల్ చేసేవాడు. అది వాడు నేడ్స్ అన్నీ వేసేస్తున్నాడు. వాడు బయటకు వచ్చినప్పుడు మనం సింపుల్గా కొట్టేసేయాలి. అదిగోండి వెళ్ళిపోతున్నాడు. మనమైతే ఫైనలీ వాడిని అయితే కొట్టేసాము. బోయా కూడా కొట్టేసాము. ఇలా అయితే ఆడాలన్నమాట. మనకి ప్లస్ ఎంత పడింది? 29 పడింది. అంటే బోయా కొట్టడం వల్ల పెరిగింది. అది 7 కిల్స్ కొట్టాము. మీరు మ్యాక్సిమం సోలోగా ఆడటానికి ప్రయత్నించండి, ఎందుకంటే ప్లస్ ఎక్కువగా పెరుగుతుంది, స్క్వాడ్తో పోతే పెరగదు. నెక్స్ట్ సీజన్ నేను కూడా నీతో grandmaster పుష్ చేస్తా బ్రో అనేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇదనమాట మన ఇవాళ వీడియో టాపిక్. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.